జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక లక్ష అరవై వేల ఇరవై ఐదు పైసల నాణ్యాలతో జాతీయ పతాకాన్ని రూపొందించాడు పోలీసు ఉద్యోగి. ఆ వివరాలేంటో ఓసారి తిలకిద్దాం. తిరుపతి వెస్ట్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న హెడ్ కానిస్టేబుల్ సురేష్ రెడ్డి లక్ష అరవై వేల ఇరవై ఐదు పైసల నాణ్యాలతో తన నివాస గృహం పైన త్రివర్ణ పతాకాన్ని నిర్మించాడు. స్వతహాగా పురాతన నాణ్యాలు, పురాతన వస్తువులను సేకరించడం తనకు చిన్నప్పటి నుండి అలవాటని, అదే అలవాటును ఇప్పటి వరకు అలాగే కొనసాగిస్తున్నానని తెలియజేశారు. రెండు వేల ఒకటి నుండి నేటి వరకు నాణ్యాల సేకరణ చేపట్టి ఇరవై ఐదు సంవత్సరములు పూర్తి చేసుకున్న సందర్భంగా తన ఇంటిపైన జాతీయ పతాకాన్ని రూపొందించానని, వీటి బరువు దాదాపు నాలుగు వందల యాభై కేజీల వరకు ఉంటుందని తెలియజేశారు. ఈ జాతీయ పతాకం పన్నెండు అడుగుల పొడవుతో నలభై రెండు అడుగుల వెడల్పుతో నిర్మించి వరల్డ్ రికార్డ్ కోసం పంపుతున్నారని తెలియజేశారు. ఈ నాణ్యాలే కాక తన నివాసంలో పురాతన వస్తువులు, రేడియోలు, పోస్ట్ కార్డులు వంటి వాటితో ఒక మ్యూజియమే ఏర్పాటు చేశానని, నగరవాసులు వీటిని తిలకించేందుకు ఎప్పుడైనా తన గృహానికి రావచ్చని సాదరంగా ఆహ్వానం పలికారు.
నేను ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా ఒక లక్ష అరవై వేల పావులాలతో జాతీయ పతాకాన్ని తయారు చేశాను. ఈ జాతీయ పతాకము నలభై రెండు అడుగుల వెడల్పు, పదకొండు అడుగుల పన్నెండు అడుగుల పొడవు, నాలుగు వందల యాభై కేజీల బరువుతో లక్ష అరవై వేల ఇరవై ఐదు పైసల నాణ్యాలతో తయారు చేయబడింది. దాదాపుగా ఈ జాతీయ పతాకం పైన పోలీసులు ప్రతి ఒక్కరు కూడా, పోలీసు, మిలిటరీ, ఆర్మీ అన్నీ కూడా జాతీయ పతాకాన్ని తమ గుండెల పైన పెట్టుకుంటారు. అట్లాగే ఈ జాతీయ భావంతో నేను కూడా ఈ నాణ్యాలని నాణ్యాలు సేకరిస్తాను కాబట్టి నేను జాతీయ పతాకాన్ని వేశాను. My home is my museum అనేటువంటి ప దీంట్లో ఇక్కడ క్రీస్తు పూర్వం నుంచి ఇప్పటివరకు ఉన్నటువంటి డైనాసిటీస్కి సంబంధించినటువంటి నాణ్యాలన్నీ కూడా చూడవచ్చు, వాటి చరిత్ర తెలుసుకోవచ్చు. పిల్లలు మ్యూజియం నుంచి సందర్శించండి. ఈ జాతీయ పతాకము ఇంకా పది రోజులు పెడుతున్నాను.